అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి మా విధానం.
సో అనంతపూర్లో ఆటోమోటివ్ వ్యాలీ, అనంతపూర్ కర్నూలులో రెన్యూబుల్ ఎనర్జీ వ్యాలీ, కడప చిత్తూరులో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్, కర్నూలులో డ్రోన్ సిటీ, ప్రకాశం జిల్లాలో వచ్చగల compressed biogas hub, ఇంకో పక్కన నెల్లూరులో ఇప్పటికీ అనేక diversified industries, air conditioning hub, భారతదేశానికే కాదు ప్రపంచానికి ఒక ఎయిర్ కండిషనింగ్ హబ్ గా నెల్లూరుని తయారు చేస్తున్నాం.
ప్రతి జిల్లాకి మాకో పారిశ్రామిక విధానం ఉంది. ఇవి ఎలా సాధించామంటే మా మంత్రం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్.
రాజధాని ప్రాంతంగా వచ్చేగల క్వాంటమ్ కంప్యూటింగ్, ఉభయ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున ఆక్వా ప్రోత్సహిస్తున్నాం, రిఫైనరీస్ కూడా వస్తున్నాయి, పోర్ట్ లెడ్ ఎకానమీ వస్తుంది. ఉత్తరాంధ్రకు వచ్చే గల pharma, medical devices manufacturing, GCC, steel city ఇవన్నీ కూడా రూపొందిస్తున్నాం. ఇక్కడ కేవలం ఒక కంపెనీ తీసుకొస్తాం మా లక్ష్యం కాదు, మొత్తం ఎకో సిస్టమ్ తీసుకొస్తాం. Look at ArcelorMittal. 10 years one state couldn't do it. In 14 months we got it done. Look at Google. 13 months we got it done. Premier Energy, 45 days. 45 days we got it done. Because of our speed of doing business, today we are able to beat many states, but I believe this is just the beginning.